నమస్తే అండి అందరికీ. Welcome back to our channel feel good Meena Kumari. Friends అందరూ బాగున్నారా? ముందుగా అందరికీ ugadi శుభాకాంక్షలు అండి. ఈ రోజైతే చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ రోజు ugadi మేము ఎలా జరుపుకున్నాం, పూజా మందిరం ఎలా డెకరేట్ చేసామని చెప్పేసి ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే ఈ డెకరేషన్ అంతా కూడా మా చిన్న పాప చేసిందండి. చూస్తున్నారు కదా, అమ్మవారి ఫోటోకి ఉన్న ఆ పూలమాలనైతే మా చిన్న పాప గులాబీ పూలతో ఈ విధంగా తయారు చేయడం జరిగింది. చాలా అందంగా ఉందన్నమాట మాల. అది ఏంటంటే మాల తయారు చేసే వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తున్నాను. అలాగే ఇక్కడ తోరణం చూసారు కదా, అది కూడా మా చిన్న పాపని. ఎందుకు ఈ వీడియో అంటే ఈ విషయం చెప్తున్నాను అంటే, పిల్లలకు ఈ విధంగా చిన్న చిన్న పనులు మనం అప్పగించామనుకోండి, చక్కగా వారి ఫోను అవి చూడకుండా, టీవీ చూడకుండా చక్కగా ఇటువంటి పనులు నేర్చుకుంటారు. అలాగే ఆ స్క్రీన్ టైం కూడా మనం తగ్గించినట్లు అవుతుంది. ఇదండి మీకు ఈ నూతన సంవత్సరంతో చెప్పబోయే కొత్త టిప్ అనమాట. ఎలాగో పిల్లలకు హాఫ్ డేస్ కాబట్టి ఇటువంటి చిన్న చిన్న పనులు అయితే నేర్పించండి. అలాగే ఏవైనా మ్యూజిక్, అలాగే డ్యాన్స్, క్లాసికల్ డ్యాన్స్ అట్లా కూడా వాళ్ళ టైం ఎంగేజ్ చేయొచ్చు. అంటే మంచి పనుల వైపు చూపించవచ్చు. ఇక్కడ చూడండి, చక్కగా పూజ మందిర్ని ఈ విధంగా నేను డెకరేట్ చేసుకున్నాను. పూలమాల దగ్గర నుంచి కూడా మీకు చూపిస్తాను. అసలు ఎంత కేర్ అంటే ఎక్కడ రెక్కలు వాడిపోతాయి అని చెప్పేసి ఐస్ క్యూబ్స్ మధ్య పెట్టి మరీ ఈ విధంగా మాల కట్టింది. చూడడానికి చాలా ముచ్చటగా అనిపించింది అనమాట. పింక్ కలర్ రోజెస్ ఉంటాయి కదా, వాటి రెక్కలు తీసి ఈ విధంగా మాల కట్టడం జరిగింది. మాల కాదు, సూదితో గుచ్చడం జరిగింది. అయితే రెక్కలు కదా తొందరగా వాడిపోతాయి అని చెప్పేసి ఐస్ క్యూబ్ మధ్య ఉంచిందనమాట. తర్వాత నైట్ ఇదంతా చేసింది. తర్వాత మేము ఫ్రిడ్జ్లో పెట్టి మరుసటి రోజు ఈ విధంగా అలంకరణ చేసాము. కానీ అలంకరణ చేసిన తర్వాత కూడా రోజంతా మాల వాడిపోకుండా ఉందండి. అస్సలు రెక్కలు కదా వాడిపోతాయేమో అనుకున్నాం. ఈ ఐడియా అయితే చాలా బాగుంది. ప్రత్యేకంగా వీడియో పెడదాం అనుకున్నా, కానీ మీకు అర్థమైపోతుంది అనమాట. ముందుగా ఆ గులాబీ పూలు రెక్కలు తీసి ఈ విధంగా సూదితో గుచ్చినట్లయితే చాలా అందంగా ఉందండి. జనరల్గా ఇప్పుడు పూలు చాలా కాస్ట్ ఉంది. మాలలో అయితే మాత్రం మనకు మూర 80-70 వరకు చెప్తున్నారు. ఇవైతే నాకు 50 రూపీస్ పువ్వులకే ఈ విధంగా మంచి మాల అయితే అయ్యింది. చూడండి ఎంత కష్టపడి పాపం మాల కడుతుందో. మామిడాకులు తోరణం చూసారు కదా, అవైతే మామిడాకులు అలాగే రోజెస్ అనేవి స్టాప్లర్తో పిన్ చేసి మరి ఆ తర్వాత దారానికి కట్టిందనమాట. ఇక్కడ యాజ్ యూజువల్ ఎప్పుడులాగే ముందు రోజు పసుపు ముగ్గులు ఎప్పుడు చాలా వీడియోస్లో మీకు చూపించాను కదా. దేవుని మందిరం కింద ఇంట్లో ఈ విధంగా పద్మ ముగ్గు అలాగే కుబేర ముగ్గు వేస్తుంటాను. అలాగే ఆ గుమ్మంలో ఈ విధంగా పసుపు ముగ్గు, ఆ గుమ్మానికి పసుపు బొట్లు పెట్టడం, తులసమ్మ దగ్గర అలంకరణ, అన్ని పూజలకు కామన్గా ఈ విధంగా చేస్తూ ఉంటానండి. ఈ విధంగా పసుపు ముగ్గులు వేసిన వెంటనే చాలా లక్ష్మీ కళతో ఆ కలకలలాడుతూ ఉంటుందన్నమాట గుమ్మం, చాలా బాగుంటుంది. జనరల్గా మామూలుగా ముగ్గు మనం పిండితో వేసిన దానికి ఇలా పసుపు ముగ్గులు వేసిన దానికి చాలా తేడా ఉంటుందన్నమాట. పండగ కళంతా ఒకసారి వస్తుంది. అండ్ ఇక్కడ ugadi రోజు మార్నింగ్ మేము టెంపుల్కి వెళ్ళాం. అప్పుడు ఈ విధంగా ఈ పిక్స్ తీసుకున్నామండి.
వీడియోస్ అవి ఎక్కువగా తీయలేదు, ఆల్రెడీ లేట్ అయిపోతుందని చెప్పేసి చిన్న చిన్న పిక్స్ అయితే ఈ విధంగా తీసుకున్నాం. ఇదండి ఉగాది సెలబ్రేషన్. అలాగే మేము వెళ్ళిన టెంపుల్లో పిఎన్ కాలనీలో ఈ విధంగా పంచాంగ శ్రవణం కూడా panchangam చెప్పారు. వచ్చిన భక్తులంతా ఈ విధంగా పంచాంగ శ్రవణం చేస్తున్నారు.
ఆ తర్వాత మనకి
చాలా మంది అడుగుతున్నారండి, ఏంటి ఈ మధ్య అసలు వ్లాగ్స్ ఏం పెట్టట్లేదని చెప్పేసి అంటున్నారు. అందుకని ఈ చిన్న వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నాను. వన్స్ అగైన్ అందరికీ happy ugadi అండి. అలాగే మన ఛానల్లో చాలా రుచికరమైన వంటలతో పాటు ప్రసిద్ధమైన టెంపుల్స్ వీడియోస్ అన్నీ ఉన్నాయండి, వాటన్నింటినీ చూడండి. మీరు కనుక మన ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. Thanks for watching.